గూగుల్ సెర్చ్ ఇంజిన్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం గూగుల్ 4 కంపెనీలుగా విడిపోయే ప్రమాదం పొంచి ఉంది. మార్కెట్లో గుత్తాధిపత్యం కొనసాగిస్తున్నందువల్ల కంపెనీని విడదీయాల్సిందేనని అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ నిర్ణయించింది. దీంతో గూగుల్కు చెందిన అనుబంధ కంపెనీలను బలవంతంగా విక్రయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకు America department of justice Google గురించి ఇచ్చిన తీర్పు వివరాల గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
గూగుల్ సెర్చ్ ఇంజిన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రతిరోజు ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు గూగుల్ లేనిదే పనులు జరగవు. ఇంటర్నెట్ అంటే గూగుల్, గూగుల్ అంటే ఇంటర్నెట్ అనే స్థాయికి పరిస్థితులు మారిపోయాయి. అయితే మార్కెట్లో గూగుల్ గుత్తాధిపత్యానికి అడ్డుకట్ట వేయాలని యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ సీరియస్గా ఆలోచిస్తోంది. ఆన్లైన్ మార్కెట్ మొత్తం గూగుల్ గుత్తాధిపత్యంలో కొనసాగుతున్న నేపథ్యంలో కంపెనీలోని వివిధ విభాగాలను విడదీయాలని జస్టిస్ డిపార్ట్మెంట్ ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోంది. ప్రస్తుతం అమెరికాలో ప్రభుత్వం కంటే కూడా గూగుల్ బలమైందిగా తేలింది. దీంతో ప్రభుత్వం గూగుల్ గుత్తాధిపత్యానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించింది. గూగుల్ వ్యాపారం విషయానికొస్తే దీని మార్కెట్ క్యాపిటలైజేషన్ సుమారు $2 ట్రిలియన్ పైమాటే. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పాలంటే 170 లక్షల కోట్లుగా చెప్పుకోవచ్చు. దీని యూజర్ల విషయానికొస్తే ప్రపంచవ్యాప్తంగా సుమారు 200 కోట్ల మంది ఉన్నారంటే నమ్మగలరా? అలాగే 50 దేశాల్లో 70 కార్యాలయాలున్నాయి. గతేడాది చివరి నాటికి కంపెనీలో ఫుల్ టైం ఉద్యోగాలు చేసే వారి సంఖ్య 1,82,502 మంది ఉన్నారు. ఇక గూగుల్ రెవెన్యూ విషయానికొస్తే Google Chrome, YouTube, Gmail, mapping, navigation, Android ద్వారా పెద్ద మొత్తంలో రెవెన్యూ సంపాదించుకుంటోంది. మార్కెట్లో గుత్తాధిపత్యం నిర్వహించడానికి చట్ట వ్యతిరేకంగా గూగుల్, యాపిల్, శాంసంగ్ లాంటి కంపెనీలు బిలియన్ల కొద్ది డాలర్లు చెల్లిస్తోంది. మార్కెట్లో గుత్తాధిపత్యం నిర్వహించడానికి చట్ట వ్యతిరేకంగా గూగుల్, యాపిల్, శాంసంగ్ లాంటి కంపెనీలకు బిలియన్ల కొద్ది డాలర్లు చెల్లిస్తోంది. ఎందుకంటే యాపిల్ యూజర్ కానీ శాంసంగ్ యూజర్ కానీ బ్రౌజర్ ఓపెన్ చేస్తే డిఫాల్ట్ గూగుల్ సెర్చ్ ఇంజిన్ వచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. దీన్ని బట్టి చూస్తే గూగుల్తో పోటీ పడే కంపెనీలు తీవ్రంగా నష్టపోతున్నాయి. ఉదాహరణకు 2022లోనే గూగుల్ యాపిల్కు సుమారు $20 బిలియన్ల అంటే 165 లక్షల కోట్లు చెల్లించింది. యాపిల్ ఆపరేటింగ్ ప్రాఫిట్లో ఇది 20%గా తేలింది. యాపిల్ ఐఫోన్ ఆన్ చేసిన వెంటనే మీకు గూగుల్ వెబ్ బ్రౌజర్ అందుబాటులోకి వస్తుంది. కేవలం యాపిల్కు మాత్రమే కాకుండా Samsung, Motorola, Mozilla, AT&T, Opera, UC వెబ్లకు పెద్ద ఎత్తున డబ్బులు పంచింది గూగుల్. దీంతో ఏ మొబైల్ ఫోన్ కొనుగోలు చేసినా డిఫాల్ట్గా వచ్చేది గూగుల్ సెర్చ్ ఇంజినే. 2021లో గూగుల్ మొత్తం $26 బిలియన్ అంటే 2.19 లక్షల కోట్ల రూపాయల వరకు మొబైల్ కంపెనీలకు చెల్లించింది.
దీన్ని బట్టి చూస్తే మార్కెట్లో తన గుత్తాధిపత్యం కొనసాగించేందుకు బిలియన్ల కొద్దీ డాలర్లు కుమ్మరిస్తోంది. ఇతర కంపెనీలకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా అడ్డుకుంటోంది గూగుల్. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే మైక్రోసాఫ్ట్ బింగ్ను తీసుకుంటే గత 2 దశాబ్దాల నుంచి సుమారు $100 బిలియన్ అంటే సుమారు 85,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టింది. అయినా గూగుల్తో పోల్చుకుంటే మైక్రోసాఫ్ట్ వాటా నామ మాత్రమే. ఇక యాపిల్ కూడా సొంతంగా సెర్చ్ ఇంజిన్ డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉంది. ఒకవేళ యాపిల్ సెర్చ్ ఇంజిన్ తీసుకొస్తే తమకు 65% రెవెన్యూకు గండి పడుతుందని గూగుల్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. అయినప్పటికీ ఇప్పటి వరకు యాపిల్ సెర్చ్ ఇంజిన్ మాత్రం ప్రారంభించలేదు. ఇక యాపిల్ తన సెర్చ్ ఇంజిన్ ఎందుకు ప్రారంభించలేదంటే ఏడాదికి $6 బిలియన్ల అంటే 50,000 కోట్ల వరకు వ్యయం చేయాల్సి ఉంటుంది. అదే కాకుండా గూగుల్ నుంచి వస్తున్న $12 బిలియన్ల సుమారు 100 లక్షల కోట్లు ఆగిపోతాయన్న భయం యాపిల్కుంది. దాని ప్రభావం కంపెనీ బ్యాలెన్స్ షీట్పై పడుతుందని యాపిల్ భయపడుతోంది. ఈ నేపథ్యంలో US Department of Justice anti trust కింద ఆన్లైన్ మార్కెట్లో గూగుల్ గుత్తాధిపత్యానికి గండికొట్టడానికి ఆండ్రాయిడ్, క్రోమా లేదా యాడ్వర్డ్ను విక్రయించాలని ఆదేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటు యాపిల్, శాంసంగ్ లాంటి కంపెనీలతో కుదుర్చుకున్న కాంట్రాక్ట్ను రద్దు చేయాలని త్వరలోనే నిర్ణయం తీసుకోబోతుందని బ్లూంబర్గ్ వెల్లడించింది. కాగా జడ్జి అమిత్ మెహతా ఈ నెల 5న గూగుల్ చట్ట వ్యతిరేకంగా ఆన్ మార్కెట్లో గుత్తాధిపత్యం నిరుపుతోందని రూలింగ్ ఇచ్చారు. దీంతో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అధికారులు కూడా కంపెనీని ఎలా విడదీయాలని చర్చ మొదలెట్టారు. కాగా అమెరికాలోని US District Court for the District of Columbia ఈ రూలింగ్ ఇచ్చింది. దీంతో అతిపెద్ద టెక్ కంపెనీపై ప్రభుత్వం విజయం సాధించినట్లయింది. దీంతో గూగుల్ ఆండ్రాయిడ్, క్రోమ్ వ్యాపారాన్ని వేర్వేరుగా విక్రయించాల్సి రావచ్చు. ఇక గూగుల్ కూడా తమకు అందుబాటులో ఉన్న ఆప్షన్ గురించి అధ్యయనం చేస్తోంది. గూగుల్ కీలక వ్యాపారాల్లో పెట్టుబడులు ఉపసంహరించుకోవాలని చూస్తోంది. బ్లూంబర్గ్ సమాచారం ప్రకారం ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంతో పాటు క్రోమ్ వెబ్ బ్రౌజర్ల నుంచి పెట్టుబడులు ఉపసంహరించుకోవాలనుకుంటుంది. ఈ రెండు ప్రోడక్టులు గూగుల్ ఆధిపత్యానికి కీలకం. ఆండ్రాయిడ్ విషయానికొస్తే ప్రపంచవ్యాప్తంగా సుమారు 250 కోట్ల డివైజ్లు దీంతో కనెక్ట్ అయి ఉన్నాయి. అలాగే గూగుల్ యాడ్వర్డ్స్ను కూడా విక్రయించాలనుకుంటోంది. టెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ను 2018లో గూగుల్ యాడ్స్ అని రీబ్రాండ్ చేసింది. కంపెనీకి పెద్ద ఎత్తున రెవెన్యూ సంపాదించి పెడుతోంది. గూగుల్కొచ్చే రెవెన్యూలో మూడో వంతు గూగుల్ యాడ్స్ సంపాదించి పెడుతోంది. 2020లో సుమారు $100 బిలియన్ రెవెన్యూ సంపాదించిందని సమాచారం. అయితే గూగుల్ దెబ్బకు డీలా పడ్డం కంపెనీలను కోర్టు పిలిపించుకుని వారి నుంచి మరింత సమాచారం రాబట్టాలని చూస్తోంది. మొత్తానికి చూస్తే గూగుల్ గుత్తాధిపత్యానికి నేడో రేపో తెరపడబోతోంది. కొత్త కొత్త సెర్చ్ ఇంజిన్లు తెరపైకి రావచ్చని టెక్ నిపుణులు అంచనా వేస్తున్నారు.